నమస్కారం. ఈ వీడియోలో ప్లే స్టోర్ గురించి వివరంగా తెలుసుకుందాం. ప్లే స్టోర్ మీకు దీని గురించి తెలిసే ఉండవచ్చు. ఏమిటి ప్లే స్టోర్ అంటే? అది ఎలా పనిచేస్తుంది? ప్లే స్టోర్ అనేది గూగుల్ అనే కంపెనీ అభివృద్ధి చేసిన డిజిటల్ పంపిణీ వేదిక. మనం క్రొత్త ఫోన్ కొన్నప్పుడు ఆ ఫోన్కి జతగా కొన్ని యాప్లు వస్తాయి. వాటిలో ప్లే స్టోర్ కూడా ఒకటి. అయితే మనకు అవసరమైన అన్ని యాప్లు ఫోన్తో పాటే రావు. మనం కొన్నింటిని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నాది ఒక చిన్న ప్రశ్న. మీకు అవసరమైన కొన్ని యాప్లను మీరు ఎక్కడి నుండి ఇన్స్టాల్ చేస్తారు? మీ సమాధానం సరైనదే అని నేను అనుకుంటున్నాను. మనకు అవసరమైన యాప్లను మనం ప్లే స్టోర్ నుండే ఇన్స్టాల్ చేసుకుంటాము. ఉదాహరణకు WhatsApp, Facebook, Snapchat, Instagram, music apps, medical యాప్లు మొదలైనవి. మనం ప్లే స్టోర్ నుండి మాత్రమే యాప్లను ఎందుకు ఇన్స్టాల్ చేస్తాము? ఎందుకంటే ప్లే స్టోర్లోని అన్ని యాప్లు కొన్ని ప్రమాణాలకు అనుగుణంగా ఆమోదించబడిన యాప్లు. అందువలన భద్రతా కారణాల దృష్ట్యా మనం ప్లే స్టోర్ నుండి యాప్లను ఇన్స్టాల్ చేసుకోవచ్చు. యాప్లను ఇన్స్టాల్ చేయడానికి ప్లే స్టోర్ ఒక్కటే కాదు, దీనితో పాటు వేరే వేరే ఇతర స్టోర్లు కూడా ఉన్నాయి. ఉదాహరణకు Samsung store, MI store, OnePlus store, Vivo store, app store మొదలైనవి. మీరు ప్లే స్టోర్ నుండి ఏదైనా యాప్ను ఇన్స్టాల్ చేయాలనుకుంటే అది కొన్ని అనుమతులను అడుగుతుంది. ఉదాహరణకు body sensor, phone call, SMS, calendar, camera, contacts, location, Bluetooth మరియు ఫైల్స్ అండ్ మీడియా మొదలైనవి. వీటిలో మనం దేనికి అనుమతులు ఇవ్వాలి మరియు దేనికి ఇవ్వకూడదు అనేది తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. అన్ని వయసుల వారు ప్లే స్టోర్ నుండి యాప్లను ఇన్స్టాల్ చేసుకోవచ్చు. కానీ అందులో కొన్ని యాప్స్ పెద్దలకు మాత్రమే ఉపయోగపడేవి ఉంటాయి. పిల్లలకు అవి అంతగా ఉపయోగకరంగా ఉండవు. వాటిని ఉపయోగించడం అంత మంచిది కాదు కూడా. కాబట్టి భద్రతా కారణాల దృష్ట్యా ప్లే స్టోర్ సెట్టింగ్లలో కొన్ని మార్పులు చేయడం మంచిది. ఈ మార్పులను ఆచరణాత్మకంగా ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్న ప్లే స్టోర్ మీద ఒకసారి క్లిక్ చేయండి. పైన కుడివైపున కనిపిస్తున్న ప్రొఫైల్ ఐకాన్పై క్లిక్ చేయండి. సెట్టింగ్స్పై క్లిక్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న ఫ్యామిలీ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు చాలా ఎంపికలు కనిపిస్తాయి. వాటిలో పేరెంటల్ కంట్రోల్ మీద క్లిక్ చేయండి. సాధారణంగా పేరెంటల్ కంట్రోల్ ఆఫ్లో ఉంటుంది. అది ఆఫ్లో ఉంటే కుడివైపున కనిపిస్తున్న ఈ బటన్పై ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అది పిన్ సెట్ చేయమని అడుగుతుంది. ఏదైనా 4 అంకెల పిన్ నెంబర్ను ఇక్కడ సెట్ చేయండి. ఇప్పుడు నేను పిన్ నెంబర్ను సెట్ చేస్తున్నాను. తర్వాత ఓకే మీద క్లిక్ చేయండి. మీ పిన్ నెంబర్ను కన్ఫర్మ్ చేయడానికి, అంటే నిర్ధారించడానికి మళ్ళీ అదే పిన్ నెంబర్ను ఇవ్వండి.
తరువాత ఓకేపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు మూడు ఎంపికలు కనిపిస్తాయి. మొదటిది అయిన యాప్స్ అండ్ గేమ్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ వయస్సులు ఇవ్వబడ్డాయి. మీరు ఏ వయసు వారికి సంబంధించిన యాప్స్ మరియు గేమ్స్ని మాత్రమే ప్లే స్టోర్ నుండి ఇన్స్టాల్ చేయడానికి అనుమతించాలనుకుంటున్నారో ఆ వయసులను మాత్రమే ఇక్కడ సెలెక్ట్ చేసి ఉంచి మిగిలిన వయసులను డీసెలెక్ట్ చేయండి. ఈ విధంగా ఇలా మీరు వయస్సును సెట్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న సేవ్ బటన్పై క్లిక్ చేయండి. ఇప్పుడు యాప్స్ అండ్ గేమ్స్ సెట్ చేయబడ్డాయి. ఇదే విధంగా మీరు ఫిల్మ్స్ను కూడా సెట్ చేయవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న ఫిల్మ్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఫిల్మ్ బోర్డ్ రేటింగ్కి అనుగుణంగా కొన్ని ఇంగ్లీష్ అక్షరాలు ఇవ్వబడతాయి. You, UA, as అని. ఇక్కడ దీనిని యుఏ వరకు మాత్రమే సెలెక్ట్ చేసి సెట్ చేయండి. తరువాత ఇక్కడ కనిపిస్తున్న సేవ్ బటన్పై క్లిక్ చేయండి. ఇప్పుడు ఫిల్మ్స్ సెట్ చేయబడ్డాయి. ఈ విధంగా మీరు పేరెంటల్ కంట్రోల్ను సెట్ చేయవచ్చు.